ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాలం దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. అనుదినము మీ కొరకు, మీ ఆధ్యాత్మిక జీవితము కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిని బట్టి కూడా కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, అధైర్యపడవద్దు. ఆయన భయపడకుడి అని వాగ్దానం ఇస్తున్న దేవుడు, నేను నిన్ను ఆదుకుంటాను, నీకు సహాయము చేయువాడను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవాతి దేవుణ్ణి హత్తుకుందాం. అనుదినము ఆయన ఇస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కును బట్టి ప్రభువుని స్తుతిస్తూ మన వాక్య ధ్యానాంశంలోనికి వెళదాం. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి 101వ కీర్తన 6వ వచనాన్ని చదువుకుందాం. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. దేవునికి స్తోత్రం. దేవుని ఎదుట నివసించువారు నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారిని ఆయన కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక మాట కూడా ఉంటుంది, నన్ను శ్రద్ధగా వెతుకు వారికి నేను సమీపంగా ఉంటాను, నేను దొరుకుతాను అంటూ ఉన్నాడు ఆయన. శ్రద్ధాభక్తులతో, నమ్మకత్వంతో ప్రతి ఉదయం లేచి ప్రభుని స్తుతించి, ప్రభుని మహింపరిచి మన దినచర్యను ఆరంభించి, లోక మనుషులతో కలవక ముందు, కుటుంబీకులతో కలవక ముందు నీ దేవాతి దేవుణ్ణి సంతోషపరిచి, నీ దేవాతి దేవుని విషయంలో ఆయన నీ పట్ల చూపిస్తున్న నమ్మకత్వాన్ని బట్టి, ప్రేమను బట్టి ప్రభుని స్తుతించి ఘనపరిచి నీ దినచర్యను ఆరంభిస్తే నీవు ఎంతో ధన్యుడవు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పరిపూర్ణమైన దేవుని బిడ్డ దేవుని విషయంలో నమ్మకంగా ఉంటాడు. దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని మరి ఎంతో నమ్మకంగా దేవుని సన్నిధిలో గడుపుతూ తన కుటుంబాన్ని దైవభక్తిలో, మరి దేవుని సన్నిధికి వెళ్ళుటలో అన్ని విషయాల్లో కూడా పాపాన్ని అసహించుకుంటూ ఆధ్యాత్మికంగా అనుదినము దేవునిలో ఆనందిస్తూ ఏ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని విషయంలో తన నమ్మకత్వాన్ని పోగొట్టుకొనక మరి ఉంటూ ఉంటాడు. అటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. దేవుడు అంటున్నాడు, మోషే నా ఇంటిలో, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఉదయ కాలము మనము కూడా ప్రభు అప్పగించిన మన బాధ్యతలు ఏ విధంగా మనము నిర్వర్తిస్తూ ఉన్నాం. ఆయన మనల్ని నమ్మి మనకి కుటుంబ బాధ్యత ఇచ్చాడు, మనకు బిడ్డల్ని ఇచ్చాడు, మనకి సమస్తాన్ని ఇచ్చిన దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నావా, ఘనపరుస్తున్నావా, మహింపరుస్తూ ఉన్నావా? ఆయన నీకు ఇచ్చిన బాధ్యతలను మరి చక్కగా నెరవేరుస్తూ ఉన్నావా? దేవుని యొక్క సహాయముతో ఆయన నమ్మకస్తులైన వారిని కనిపెట్టి చూస్తూ ఉన్నారు.
నిర్దోషులైన వారు ఆయనకి పరిచారకులగుదురు అని చదువుకున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మనము నమ్మదగని వారముగా ఉంటూ ఉన్నాం. మరి శ్రమ వచ్చినప్పుడు దేవుని విషయంలో నిందించే వారంగా, దేవుని విషయంలో మరి ఆయాసాన్ని వ్యక్తపరిచే వారంగా ఉంటూ ఉంటాం. నమ్మకత్వాన్ని మరి అంతము వరకు మనము కాపాడుకునే వారంగా ఉండాలని ఆయన కనిపెట్టి చూస్తా ఉన్నాడు. దేశంలో ఆయన ఎదుట నమ్మకస్తులైన వారు నివసించున్నట్లు నేను కనిపెట్టి చూస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అవును, ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. కొంతమంది మనుషుల ఎదుట నమ్మకంగా ఉన్నట్లు మరి వారి యొక్క అనుభవాలు, వారి ప్రవర్తన ఉంటుంది. కానీ మరలా వారు వెళ్ళిపోయినాక లోపలికి వచ్చినప్పుడు మరి ఎన్నో విధాలుగా మాట్లాడుకుంటూ విమర్శిస్తూ ఉంటూ ఉంటారు. అదంతా కూడా ప్రభు చూస్తూ ఉంటాడు. కపట హృదయము ప్రభువుకి ఇష్టం లేదు. యథార్థమైన హృదయం ఆయనకి ఇష్టం. నిర్దోషత్వంతో కూడిన హృదయము ఆయనకిష్టం. నిర్దోషత్వంతో కూడిన ప్రవర్తన ఆయనకిష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనలను దీవించట్లేదు అంటే ఒకవేళ దేవుని దృష్టిలో మనము నమ్మకత్వాన్ని మరి కలిగి జీవించట్లేదేమో, దేవుని దృష్టిలో మనము నిర్దోషత్వాన్ని విడిచిపెట్టి మరి లోకాన్ని, లోక మనుషులను అనుసరిస్తూ వారి ఎదుట మరి మన యొక్క భక్తిని కనుపరుస్తూ ఉన్నామేమో. కానీ దేశంలో నమ్మకస్తులైన వారిని కనిపెడుతూ చూస్తూ ఉన్న నీ దేవాతి దేవుని దృష్టిలో నువ్వు నమ్మకస్తుడుగా, యోగ్యుడుగా. మరి ఆ మోషేను ఏ విధంగా ప్రభు ప్రశంసించాడు, నా ఇల్లంతటిలో అలాగే నిన్ను కూడా బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అని అనిపించుకునే విధంగా నీ దేవాతి దేవుని చేత నీవు ప్రశంసించబడాలని నీకు లేదా? నీ దేవాతి దేవుడు నిన్ను బట్టి సంతోషించాలని నీకు లేదా? అణు అణువున దేవుని విషయంలో నీ నమ్మకత్వాన్ని, నీ యథార్థతను, నీ పరిశుద్ధతను విడిచిపెట్టకుండా, నీ భక్తిని విడిచిపెట్టకుండా ఏ పరిస్థితి అయినా కూడా ధైర్యముగా దేవుడిస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి, ఈ ప్రత్యక్షపు వాక్కును బట్టి, ఆయన వాక్యము శక్తి కలిగినది, ఆయన వాక్యం మనలను బ్రతికిస్తుంది, ఆయన వాక్యం మనలను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, కాపాడుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని హత్తుకొని వాక్యానుసారమైన మరి సత్య మార్గములో మనము జీవించినట్లయితే దేశంలో ఉన్న ఆ యొక్క మనుషులందరిలో మరి ఆయన ఎదుట నమ్మకస్తులైన వారిలో నీవు నేను కూడా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అవును ప్రభువా, కొన్ని విషయాల్లో నేను నీ ఎదుట నమ్మకత్వంగా ఉండలేకపోతున్నానయ్యా. నా నోటి మాట, నా ప్రవర్తన, మరి లోక మనుషులతో కలిసినప్పుడు నేను నమ్మకత్వాన్ని కాపాడుకోలేకపోతున్నానేమో. లోక మనుషులతో నేను తిరుగుతూ ఉన్నప్పుడు, సంచరిస్తూ ఉన్నప్పుడు మరి నేను నా యొక్క పరిశుద్ధతను కాపాడుకోలేకపోతున్నానేమో. ఆయన కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మనము నిర్దోషులంగా ఉంటే ఆయన పరిచారకులంగా ఆయన మనలను ఎన్నుకుంటాడు, అభిషేకిస్తాడు, వాడుకుంటాడు. ప్రభు నీ జీవితంలో చేయలేని మేలు అంటూ ఏదీ లేదు. ఆయన ఎటువంటి రోగినైనా స్వస్థపరిచే దేవుడు.
ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా బాగు చేసే దేవుడు, విడిపించే దేవుడు. ఏ పరిస్థితి అయినా నిన్ను కృంగజేసేది, నిన్ను భయపెట్టేది ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా నీ దేవునికి అసాధ్యమైంది లేదు. ఆయన చాలినవాడు. ఏ స్థితికైనా ఏ సమయానికైనా ఆయన చాలినవాడు. నిన్ను విడిపించేవాడు, నిన్ను ఆదరించేవాడు, నిన్ను లేవనెత్తేవాడు. నువ్వు చేయవలసింది ఒకటే, నీ దేవుని ఎదుట నీవు నీ నమ్మకత్వాన్ని కనుపరుచుకో. నిర్దోషమైన మార్గంలో యథార్థంగా జీవిస్తూ ప్రభువుని ఘనపరచు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నీ మాటలు విన్నా నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. దేశంలో నమ్మకస్తులైన వారు నీ ఎదుట నివసించినట్లు కనిపెట్టి చూస్తూ ఉన్నావు. నిర్దోషమైన మార్గంలో నడుచుకుని వారు నీకు పరిచారకులుగా ఉంటారని నీ వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు విన్న నీ బిడ్డలు నీ విషయంలో నమ్మకస్తులుగా, నిర్దోషులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా అనుదినము నీవు అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కులో వర్ధిల్లుచు నాయనా నిన్ను మహింపరిచే బిడ్డలుగా ఉంచండి. నీ బిడ్డలకు కలిగిన పరిస్థితుల నుంచి, నీ బిడ్డలకు కలిగిన భారభరితమైన ప్రతి పరిస్థితుల నుంచి నీవు విడిపించగలిగిన సమర్థుడు అని, శక్తిమంతుడు అని తండ్రి నాయన నీవు మంచి దేవుడు, మేలు చేసే దేవుడు అని, ఏ స్థితికైనా కూడా చాలిన దేవుడు అని తండ్రి నాయన మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అవును ప్రభువా, నీపైన నమ్మకము, నీపైన ఆశ పెట్టుకుంటే మాష భంగము కానేరదు. అవును ప్రభువా తండ్రి నాయన నీకు స్తోత్రాలు. మనుషులు విడిచిపెడతారేమో కానీ నీవెప్పుడు విడిచిపెట్టవు. నిన్నేమాత్రం విడువను, ఎన్నడు ఎడబాయనంటున్న దేవుడు. ఈ ఉదయకాలం నీ మాటల చేత నీ బిడ్డలను ధైర్యపరచండి, ఆదరించండి. నీ ఎదుట నమ్మకస్తులుగా నీవు కనిపెట్టి చూచినప్పుడు తండ్రి నీవు సంతోషింపదగిన విధముగా నీ బిడ్డలను ఆశీర్వదించమని, దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.